అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల. యోగి వేమన పద్యములు తాత్పర్యము Part 6⃣5⃣. మనల్ని ప్రగతిపథంలో నడిపేందుకు ఎంతగానో దోహదపడే యోగి వేమన పద్యాలను తాత్పర్యంతో సహా రోజుకి 3 పద్యాల చొప్పున చిన్న చిన్న భాగాలుగా తెలుసుకుందాం. Vemana Padyalu --- 190. ఐదు వర్ణములను నానంద మెరిగిన నందే చూడ ముక్తి ఎలరుచుండు నైదులోన దెలియు టదియపో విశ్వదాభిరామ వినురవేమా. తాత్పర్యము: పంచాక్షరి మంత్ర జపం వలన కలిగెడి ఆనందము మోక్షము బ్రహ్మానంద సందాయకమని గ్రహించవలెను. Vemana Padyalu --- 191. ఐదు వర్ణములనే యఖిలంబు దెలిసిన నైదునందు ముక్తి యమరియుండు నైదులోన నున్న నతడెపో విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యము: కాబట్టి మానవుడు పంచాక్షరి మంత్రం యొక్క మహిమను తెలుసుకొనవలెను. Vemana Padyalu --- 192. అరయ కర్మమునకు నా హరిశ్చంద్రుడు ఆలిబిడ్డ నమ్మి యతడు కూడా మాలవానికెప్పుడు మహిలోకువైయుండె విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యము: కర్మబంధము తప్పించుకొన శక్యము గాదు. హరిశ్చంద్రుడంతటి వాడు ఆలుబిడ్డలను అమ్ముకొని లోకువైనాడు. To be continued. Thank you for watching and your support. శివార్పణం.